హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మా మేనకోడలిది కొంచెం ఒక సెలబ్రేషన్ ఉందన్నమాట. అందరికి తెలిసిందే లేడీస్కి. అందుకని చెప్పేసి మా తెలంగాణ స్టైల్లో మేమైతే ఇలా చేస్తాము, అందుకనే వీడియో తీసాను. ఫస్ట్ బియ్యంలో నల్ల నువ్వులు కలుపుకోవాలి. తర్వాతకి ఇక్కడ ఒక బొమ్మ ఉంటుంది అన్నమాట, అందరికి తెలుసు అనుకుంటా. మా సైడ్ అయితే ఒక బొమ్మ ఉంటుంది, చెక్కతో చేసిన బొమ్మ. ఆ బొమ్మకి ఇట్లా పసుపు, వైట్ క్లాత్కి పసుపు అంతా పెట్టేసి బొమ్మకు కూడా పసుపు పెట్టి దానికి శారీ లాగా కడతామన్నమాట. ఈమె వాళ్ళ మేనత్త, మేమేమో మామూల వైఫ్ కదా, ఆమె మేనత్త అన్నమాట. ఇట్లా కడుతుంది. అందరు వచ్చిరన్నమాట లేడీసు. ఇట్లా బొట్టు పెట్టుకొని చైన్ పెట్టి ముస్తాబు చేయాలి ఆ బొమ్మకు కూడా, ఎందుకంటే ఆడ ఆడపిల్లల లైఫ్లో ఇది ఫస్ట్ పండగలాగా, అందుకన్నమాట. చూసారు కదా, ఇప్పుడు బియ్యము నల్ల నువ్వులు కలిపి పెట్టుకున్నాం కదా, అది ఫోర్ సైడ్స్ వేసి మళ్ళీ అమ్మాయిని కూర్చోపెట్టే దగ్గర కూడా వేయాలన్నమాట. వాళ్ళ నాయనమ్మ వాళ్ళ అమ్మమ్మ కలిపి వేస్తున్నారన్నమాట, అంటే మా అత్తయ్య. ఇట్లా పెద్దవాళ్ళతోనే చేపిస్తే మంచిగా ఉంటుంది, చిన్న పాప కదా. అట్లా బొమ్మని ఆ బియ్యంలో అట్లా కూర్చోబెట్టాలన్నమాట. మంచిగా చైన్, కుంకుమ, గంధము లాంటివి పెట్టేసి మంచిగా డెకరేట్ చేసుకోవాలి ఆ బొమ్మని. తర్వాత ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ బొమ్మ వెనకాల కూర్చోబెట్టాలి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా అంటే మా తెలంగాణలో అయితే ఇలా అన్నమాట. చూసారు కదా. తర్వాత అమ్మమ్మ కొడుకలు, బెల్లము, అటుకులు అలాంటివి తనకి ఇష్టమైన ఫుడ్ అట్లాంటివి తీసుకొచ్చి పెడతారు. ఎక్కువగా స్వీట్స్ పెట్టాలి. అయితే ఇంకా ఫస్ట్ డే అలా అయిపోయింది కదా. తర్వాతకి నేను థర్డ్ డే అట్లా వంట చేసుకొని వెళ్ళాను పాప కోసం. నేను ఏమేమి చేశానో మీరు కూడా చూడండి. ఇక్కడ నాకు మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది అన్నమాట. అంటే కొంచెం ఎక్కువ వేయాలి కదా, అందుకనే నేను మా మమ్మీతో కూడా చేయించాను. నేను నేను మా మమ్మీ కలిసి చేసాము. నేను ఇక్కడ బిర్యానీకి రెడీ చేసుకుంటున్నా. ఫస్ట్ ఆనియన్ కట్ చేసుకొని దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అందరికీ బిర్యానీ ఇప్పుడు కామన్, అందరికి వచ్చేస్తుంది, కానీ తెలియని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చేస్తున్నాను. చూసారు కదా, ఇట్లా ఆనియన్ పొడుగు పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. ఇక్కడ ఏం చేస్తున్నామంటే సేమియా స్వీట్ స్వీట్ ఐటెం పక్కా తీసుకెళ్ళాలి, మంచిది. అందుకని సేమియా స్వీట్ కోసం సాబ్దానాలు ఉంటాయి కదా, అవి నానబెడుతున్నాం అన్నమాట. ఇక్కడ పెరుగుని వాటర్ లేకుండా వడగట్టుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా పోయినాయి. ఇక్కడనైతే నేను సాబ్దానాలు తీసుకుంటున్నాను కదా, అదే చెప్తున్నాను.
ఇక్కడ చూసారు కదా, ఆనియన్ ఎక్కువ కలుపుకోవద్దు, ఇట్లా పైకి కిందకి అనుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తుంది అన్నమాట ఆనియన్.
ఎక్కువ కలపొద్దు, ఇట్లా అనుకుంటే సరిపోతుంది.
అవునా?
లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఊరికే కలుపుతుంది.
హ్మ్.
పాయసమైనాక పైన చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట.
నెయ్యి నెయ్యి వేయాలి.
నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెలో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, పొట్టు కూడా చాలా ఈజీగా వెళ్తుంది ఇట్లా చేసుకుంటే.
హ్మ్. హ్మ్. అవునా?
ప్రాసెస్.
ఇక్కడ ఆనియన్ బ్రౌన్గా అయిపోయింది, తీసేసుకున్నాను ఆయిల్లోకి వెళ్ళి. తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను పాలు తీసుకున్నాను వన్ లీటర్, మంచిగా కాగబెట్టుకొని పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా మళ్ళీ ఆనియన్ ఫ్రై చేసుకుంటున్నాను. చక్కెర దాంతో ఒక గ్లాస్ పడుతుందన్నమాట. ఇది ఇక్కడ అయిపోగానే మళ్ళీ అది చేసుకుందామని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయిందన్నమాట, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్ చేసుకుంటున్నాము. చూసారుగా ఇట్లా సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఆనియన్ అంతా మిక్సీలో వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మళ్ళీ ఆనియన్ ఇంకో రౌండ్ అవుతుంది. కొంచెం ఎక్కువనే చేస్తున్నా క్వాంటిటీ, టూ కేజీస్ అన్నమాట. అందుకనే కొంచెం ఆనియన్ కూడా మంచిగా తీసుకోవాలి, అప్పుడే గ్రేవీ బాగా వస్తుంది. చూసారు కదా, మేము ఆనియన్స్ అంతా కలిపిన తర్వాత రెండు పచ్చిమిర్చి, బాదము, సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంతోనే గ్రేవీ వస్తుంది. కొత్తిమీర పుదీనా ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే బిర్యానీలో అదే టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఇట్లా గ్రైండ్ చేసేసుకున్నాను నేను. చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. కేజీన్నర చికెన్ తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని కారం, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి అన్నీ వేసి కలుపుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిక్సీలో రెడీ చేసుకున్న మిశ్రమాన్ని దీనిలో వేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ మా మమ్మీ కలుపుతుంది, నా చెయ్యి కొంచెం కారం అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు మనము వాటర్ లేకుండా తీసుకున్నాం కదా పెరుగు, ఆ పెరుగు వేసుకోవాలి. వేసుకొని అంతా మిక్స్ చేయాలన్నమాట. అంతా ముక్కలకు అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారా ఎంత నీట్గా కలిపిందో మా మమ్మీ. తర్వాత కొత్తిమీర పుదీనా చల్లుకోవాలి దానిపైన. ఇందులోనే మనం ఆయిల్ పోసుకోవాలన్నమాట. కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. దీంట్లో మనం ఇట్లా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ మిగులుతుంది, అది కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అస్సలు వేస్ట్ కాదండి, లాస్ట్ వరకు చూడండి ఆయిల్ బాగా యూజ్ వస్తుంది. ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇంకా నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను, ఇది గ్రేవీ కదా మంచిగా ఉడకడానికి అన్నమాట. ఇది ఇట్లనే తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేసుకోవాలి.
మంచిగా
తర్వాత క్యాప్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. మరీ కర్రీ కర్రీ కలిపినట్టు కలపొద్దు, ముక్కలు చినిగిపోతాయి, తొందరగా ఉడుకుతుంది. ఇట్లా చేసుకొని బిర్యానీ చేసుకుంటే పిల్లలకు కూడా మంచిగా అరుగుతుంది అన్నమాట.
కాదు కదా, ఆయిల్ పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఉడికితే దమ్ముకి ఇచ్చినప్పుడు పీసెస్ బయటకు వస్తాయి. ఇప్పుడు బియ్యం నాన
ఎన్ని ఎన్ని చేస్తున్నావు బిర్యానీ? ఎన్ని బియ్యం?
టూ కేజీస్, ఇది కేజీ డబ్బా, రెండు కేజీలు.
ఇక్కడ నేను బియ్యం కలుచుకుంటున్నాను అన్నమాట. టూ కేజెస్ ఉన్నాయా లేదా అని చెప్పేసి కరెక్ట్ ఉన్నాయన్నమాట. తర్వాత వాష్ చేసుకొని పెట్టుకోవాలి.
హాఫ్ కూడా వేసేసుకుందాం.
అవి రెండు కేజీలే అన్నీ.
చూసారు కదా, దాని నిండా అవుతుందన్నమాట టూ కేజెస్ బియ్యం నాకు. ఇంకా బియ్యం మంచినీళ్ళతో కడగడానికి మా డాడీ మంచినీళ్ళు పట్టి పెట్టాడు, వాటితోనే కడుగుతున్నాం అన్నమాట.
ఇట్లా తీద్దాం.
మంచిగా కడుక్కోవాలండి, మరీ గట్టిగా పిసుకోవద్దు, కానీ నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే బిర్యానీ రైస్ ఆల్రెడీ కొంచెం స్మెల్లీగా ఉంటుంది, అందరికి తెలుసు. అందుకని నేను త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కుంటా, కానీ పిసుకోవద్దు అన్నమాట, మామూలుగా కడుక్కోవాలి. ఇట్లా నీట్గా కడుక్కున్న తర్వాత
చేసుకో అది. ఏం చేస్తుంది జున్ను మీ మమ్మీ? ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు, బాగా చెప్పు, బాగా చెప్పు కూడా చెప్పు.
వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. పెద్ద స్టవ్ మీద చేయాలి, ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కదా మనము, మంచిగా అవుతుంది అన్నమాట. ఎసరు పెట్టుకోవచ్చు బాగానే, ఎందుకంటే ఎట్లా వంపేదే కదా అందుకని.
ఇట్లా పెద్ద స్టవ్ మీద చేసుకోవాలి ఎక్కువ చేసినప్పుడు. గిన్నె పైన పెట్టేసుకొని పెట్టేసి వాటర్ పెట్టుకోవాలి. ఎట్లా గంజం పెద్ద కదా, క్వాంటిటీ ఏం లేదు, కొంచెం వాటర్ ఎక్కువనే పెట్టి కొంచెం ఎక్కువ వాటర్ పోసుకుంటున్నాం. ఏం చేస్తున్నాం
బిర్యానీ
ఏం చేస్తున్నాం?
బిర్యానీ బిర్యానీ ఫ్రెండ్స్.
మసాలాలు సహజీరా.
చూసారు కదా, నేను ఈ ఎసరులోనే అన్ని మసాలాలు వేసేసుకున్నాను. స్పైసెస్ సహజీరా, ఇంకా ఇలాచి, లవంగ, చెక్క, బిర్యానీ ఆకు అండ్ ఇట్లా పువ్వులు ఉంటాయి కదా, బిర్యానీ మసాలాలు అన్నీ వేసామన్నమాట. మేము వెతికి వెతికి చూసి చూసి వేస్తున్నాము. ఇక్కడ అప్పటి వరకు మా మమ్మీ నిమ్మకాయ వండుతుంది అన్నమాట. ఎందుకంటే ఫుడ్ కలర్ వేసినప్పుడు నిమ్మకాయతో కలిపితే బాగుంటుంది, మంచి కలర్ కూడా వస్తుంది. నేను సాల్ట్ వేస్తున్నాను ఇక్కడ, కొంచెం ఎక్కువ పడుతుంది, టూ కేజెస్ కదా, అందుకని చెప్పి రా సాల్ట్ వేస్తున్నాను నేను. రైస్లో రా సాల్ట్ వేసుకోవచ్చు అండి, సన్న సాల్ట్ వేసుకోవద్దు. మనం డైలీ వండేదైనా సరే చాలా మంచిది. కొందరైతే అసలు సాల్ట్ కూడా వేయరు. చూసారు కదా, ఇట్లా ఫుడ్ కలర్ నిమ్మకాయ రసంలో కలుపుకున్నాను.
కెమికల్ ఉంటుంది అని చెప్పేసి చాలు, ఇంత వేస్తేనే అంత.
ఇది బాదం నేను నైటే నానబెట్టి పెట్టాను అన్నమాట. ఇప్పుడు పొట్టు తీస్తున్నాను. ఎంత మంచిగా లావుగా అవుతుంది అసలు. ఇక్కడ ఎసరుగా అయిపోయింది. కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఎసరులో వేస్తున్నాం అన్నమాట. ఇక్కడ నేను బాదం పొట్టు తీస్తున్నాను. చూడండి ఎంత పెద్దగా అయినాయో. అవి పిల్లలు కూడా మంచిగా తింటారు. యాక్చువల్గా మా జున్ను ఆల్రెడీ తింటాడు కూడా ఇక్కడ.
చికెన్ ఎంత అవునండి, మా ఊర్లో
ఊర్లో ఇది మీ ఊర్లో ఇల్లా?
చూసారు కదా, ఇవంతా నేను చేసేది పాయసంలోకి అన్నమాట.
మా ఊర్లోనే ఉంటాయి యాక్చువల్గా.
సేమియా స్వీట్ చేస్తున్నాం కదా, దాంట్లో నెయ్యిలో వేయించుకొని సేమియా స్వీట్ పైన వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
వీడియోలో నీకు.
అండ్ ఇక రైస్ కూడా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇది ఎంత కుక్ కావాలంటే సెవెంటీ సెవెంటీ పర్సెంట్ కుక్ కావాలండి. మరీ ఎక్కువ మెత్తగా కావద్దు, కొంచెం గట్టి గట్టిగానే ఉండాలి.
చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలు.
సెవెంటీ పర్సెంట్ అయిన తర్వాత గంజం వేసుకున్నాం అన్నమాట. తర్వాత ఒక లేయర్ రైస్ ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చికెన్, ఇప్పుడు మనకు చికెన్ అయ్యింది కదా, ఆ చికెన్ని దీ ఒక లేయర్ వేసుకుంటున్నాము. ఇట్లా ఉడికిందే తినాలన్నమాట, చాలా బాగుంటుంది. ప్లస్ అరుగుతుంది కూడా ఈజీగా. కొంతమంది పచ్చికూర వేస్తారు, అస్సలు బాగుండదు. దమ్కి కూడా ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు ఇట్లా చేసుకుంటే. చూసారు కదా, ఇప్పుడు దీనిపైన ఇంకో లేయర్ రైస్ పెట్టుకోవాలి. దీనిపైన ఇంకో లేయర్ రైస్ వేసుకుంటున్నాం చూడండి. ఇట్లా రైస్ మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రైడ్ రైస్ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అది కొత్తిమీర పుదీనా కూడా ఒక లేయర్ వేసుకోవాలి. అన్నీ మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. అప్పుడు మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా బిర్యానీ? కామెంట్ చేయండి. నాకైతే మా మమ్మీ చేసిన బిర్యానీ అంటే చాలా ఇష్టం. చూడండి, ఇట్లా ఫ్రై చేసిన ఆనియన్స్ ఇట్లా వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా కడుక్కొని ఇట్లా వేసుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా కొత్తిమీర పుదీనా చాలా అవసరం పడుతుందని, ఇక్కడే అన్నమాట. చూసారు కదా, మళ్ళీ ఒక లేయర్ రైస్ మంచిగా స్ప్రెడ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, అప్పుడే మనకి చూడ్డానికి కూడా మంచిగా కనిపిస్తుంది. తినడం ఒకటే కాదు, చూడ్డానికి కూడా మంచిగా అనిపించాలి. ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా మన దగ్గర ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర పుదీనా కూడా మళ్ళీ ఒక లేయర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఎందుకంటే తింటుంటే నోరుకు తగులుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు దీనిపైన మనం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాం అన్నమాట. ఎంత లేదు కొంచెమే, కానీ అది లెమన్లో కలవడం వల్ల మనకి ఎక్కువ కనిపిస్తుంది. మేము కూడా ఎక్కువ ఎంకరేజ్ చేయను, కానీ కొంచెం వేసింది మమ్మీ. చూసారు కదా మీరు వీడియోలో. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఆన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ మిగిలిపోయింది కదా, అది ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేను కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. తర్వాతకి క్యాప్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. చూసారుగా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో పైనుంచి. ఇప్పుడు స్టవ్ పైన డైరెక్ట్గా కాకుండా ఒక పెనం పెట్టి నేను పెట్టుకున్నాము. కొంచెం లోయర్ ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అట్లా దమ్కియాలన్నమాట.
ఇదిగోండి చికెన్ ఫ్రైకి చికెన్లో కారం, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము.
చూసారు కదా, ఇక్కడ ఇంకా కొంచెం చికెన్ తీసుకున్నాను ఎక్స్ట్రా హాఫ్ కేజీ అట్లా తీసుకొని కారం, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాను.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నిమ్మకాయ
ఇది ఫ్రై చేసే ముందు ఒక హాఫ్ చెక్క లెమన్ ఉంటుంది కదా, అది స్క్వీజ్ చేసుకున్నాను అనమాట.
వేసుకుంటే బాగా ముక్కలు
ఏదన్నా ఒక పిండి కలుపుకొని పెట్టుకోవాలి ఆ చికెన్లో. చూసారు కదా, ఇక్కడ నేను రెండు ఒకటేసారి చేసేస్తున్నాను, టైం లేదని చెప్పేసి. పాలు చక్కెర మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఇది స్వీట్ కోసం అన్నమాట. ఇక్కడ మధ్యలో టీ కూడా పెట్టేసుకుంటున్నాను, ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది అది చేసేవరకు. చూసారు కదా, చక్కెర మంచిగా కలిపేటట్టు కలుసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇది మంచిగా ఉడికే టైంకి మనము సేమియాని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నాం అన్నమాట. అది దీంట్లో వేసి కలుపుకున్నాము. ఈ ట్వంటీ మినిట్స్ తర్వాత బిర్యానీ చూసారా ఎంత బాగా అయిందో. ఇట్లా కావాలి. ఇట్లా అయితే కొంచెం అయ్యేసరికల్లా నైట్ తినే వరకల్లా కొంచెం మెత్తగా అయిపోతుంది అన్నమాట. చూసారుగా, నేను ఇప్పుడు ఆ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో కొంచెం శనగపిండి లేకపోతే బియ్యం పిండి లేకపోతే మైదా పిండి, మీ ఇష్టం, ఏది వేసినా బాగానే ఉంటుంది. మన దగ్గర ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకొని కలుపుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాను చికెన్. కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకోండి, పీసెస్ ఎక్కువనే ఉంటాయి కదా. డీప్ ఫ్రై చేస్తున్నాం అన్నమాట. ఓన్లీ వన్ ఐటమ్ పెడితే బాగుండదు కదా, అందుకని నేను ఇది కూడా తీసుకెళ్తున్నాను.
ఫ్రై చేసుకొని బగారాలో బిర్యానీ
ఇట్లా పైకి కిందికి అనుకుంటూ ఉండాలి, అప్పుడే ఈవెన్గా కుక్ అవుతుంది.
ఒకనాడు బగారేసి అయిపోతుంది.
కొంచెం లోయర్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల కూడా మంచిగా అవ్వాలి. ఒక్కొక్కసారి కాదు, అప్పుడు తినబుద్ధి కాదన్నమాట. అందుకని ఇది చేయడంలో మా మమ్మీ స్పెషలిస్ట్ అన్నమాట. నా నేనంతా ఎప్పుడు ట్రై చేయలేదు ఎక్కువ. ఇక్కడ చూసారా,
ఏందో
నెయ్యి తీసుకుంటున్నాను, ఎందుకంటే బాదం పలుకులు ఇందాక కట్ చేసుకున్నాను కదా, అవి ఇందులో వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చికెన్ పీసెస్ చూడండి ఎంత బాగున్నాయో, లోపల కూడా మంచిగా కుక్ అయింది అసలు, తిన్నాం కదా అందుకనే చెప్తున్నా.
నువ్వు.
చూసారు కదా, ఇక్కడ మేము బాదం మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ కలర్ రావాలి, కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చినాక సేమియా పైన వేసుకోవడమే. అసలు ఎంత టేస్టీగా ఉందంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా నేను ప్యాక్ చేసే చేసేస్తున్నాను అన్నమాట. ఒక మంచి బాక్స్లోకి పెట్టేస్తున్నాను. తర్వాత వాటిపైన బాదం పెట్టేసుకున్నాను.
చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇక్కడ నా చికెన్ కూడా అయిపోయింది. కొంచెం ఇంకొకసారి వేసేసుకుంటున్నాను అన్నమాట. అవి తీసేస్తాం కదా, అందుకని ఇంకో ఇంకో ఇంకోసారి వేసుకుంటున్నాను. బిర్యానీ కూడా ఒక స్టీల్ బకెట్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకుంటున్నాను అన్నమాట. వాళ్ళ ఇంట్లో మొత్తం ఫైవ్ మెంబర్స్, అందుకని కొంచెం ఎక్కువనే తీసుకుందామని డిసైడ్ అయిపోయాను. ఇంకా మేము కూడా అక్కడనే చేసాం డిన్నర్, సో అందుకని కొంచెం ఎక్కువే తీసుకెళ్ళాను. చెయ్యడం ఎంత కష్టమైనా తిన్నవాళ్ళు బాగుందంటేనే బా మన హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. ఆ పాపనైతే మంచిగా తినింది అన్నమాట, అందుకే నేను హ్యాపీగా ఫీల్ అయినా. చూసారు కదా ఎంత బాగా అయిందో అసలు. ఇప్పుడు దమ్ముకి ఇచ్చేటప్పుడు దానిపైన ఏదైనా వెయిట్ ఎక్కువ ఉన్నది పెట్టాలి. ఇప్పుడు బండ లాంటిది ఏదైనా పెడితే అది మంచిగా గుంజుకుంటుంది అన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్ దమ్ముకి ఇవ్వాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. స్మెల్ కూడా అదిరిపోయింది అసలు. ఇంకా నేను బిర్యానీ ఇవి తీసుకెళ్ళినాను కదా, నేను హ్యాపీ, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండే అన్నమాట. ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చినాక అందరం కలిసేసి వెళ్ళినాం.
ఇస్తారా?
చూసారు కదా మా పిల్లలు కార్ తీసేటప్పుడు గేట్ చెరొక గేట్ తీసారనమాట. ఇక్కడ మా పాప ఏదో చేస్తుంది. అండ్ మా కోడలికి రైస్ పెట్టడానికి నేను రెడీ చేస్తున్నాను. ఏమేం చేశానో మా అద్దు వీడియో తీస్తుంటే చెప్తున్నాను అన్నమాట.
ఆపలా ఆపలా
ఇవి చూపి ఒకసారి.
పెరుగు,
Sweet
sweet,
chicken fry,
chicken fry, biryani with గుడ్డు.
biryani.
చూసారుగా, thank you for watching. Please like, share and subscribe to my channel.